మే 11వ తేదీ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరిలో ఓ స్ఫూర్తిదాయక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నడక, పరుగు, సంగీతం, డీజే కార్యక్రమాలతో పాటు అమ్మ అలాగే భారతీయ సంస్కృతిని రక్షించే నేతన్నను గౌరవించుకుందాం అనే కాన్సెప్ట్తో ప్రత్యేకించి మంగళగిరి వ్యూవర్స్ను సపోర్ట్ చేస్తూ అలాగే వ్యూవర్శాలను ప్రమోట్ చేస్తూ ఈ మెగా ఈవెంట్ను నిర్వహిస్తున్నట్లు వి వైబ్ సంస్థ అధినేత రాగవీణ తెలిపారు. ఈ మెగా ఈవెంట్లో ప్రత్యేకించి మహిళలు పెద్ద ఎత్తున భాగస్వామ్యం వహించేలా రాగవీణ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మే 7వ తేదీ బుధవారం రాత్రి మిడ్ వ్యాలీ సిటీలో రాగ ప్రచారం నిర్వహించారు. మే 11వ తేదీ జరిగే మెగా ఈవెంట్ను వివరిస్తూ వారికి ఆహ్వానం పలికారు.
ట్రిబ్యూట్ టు మామ్ అని చెప్పి మదర్స్ డేకి మే 11th evening 5:30కి. సో ఇది వచ్చి ట్రిబ్యూట్ టు మామ్ అని మదర్స్ డేకి ఒక ఈవెంట్ చేస్తున్నామండి. It's on May 11th 5:30కి evening NRI circle దగ్గర, ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర చేస్తున్నాము మంగళగిరిలో. ఇదేంటంటే లైక్ శారీ వాక్ లాగా అనమాట. 1K and 3K saree walk part, ఈ కాంపిటీషన్ లాగా కాదు, just you have to participate. Walk చేసి when you come back, when you finish the 1K or 3K medal ఇస్తాం అందరికీ. After that we have a fashion show. Mangalagiri outfits మీద ఒక 42 డిజైనర్స్ వర్క్ చేస్తున్నారు, వేరే వేరే వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దాంట్లో టాప్ 10 డిజైనర్స్ని తీసుకుని ఒక డిజైనర్ వాల్ అనేది డిజైన్ చేసాము. టాప్ 10 డిజైనర్స్కి మనం వీవర్శాల నుంచి ఒక సర్టిఫికేట్ అండ్ మెమెంటో ఇస్తాము. ఆ టాప్ 10 అవుట్ఫిట్స్ మోడల్స్ వేసుకుని హైదరాబాద్ నుంచి మోడల్స్ వస్తున్నారు. బిగ్ బాస్ జెస్సీ హ్యాండిల్ చేస్తున్నాడు ఈ ఈవెంట్. సో వాళ్ళు వచ్చి ర్యాంప్ వాక్ చేస్తారు మంగళగిరి అవుట్ఫిట్స్ని ప్రమోట్ చేస్తూ. అంటే మోర్ ఆఫ్ ఫార్మల్ వేర్ లాగా, అంటే శారీస్ లెహంగాస్ కాకుండా more of formals, different forms of Mangalagiri అనమాట. సో అది అయ్యాక we have a DJ program. DJ Preet అని ఒక లేడీ డీజే ప్లేయర్ హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఇదంతా కంప్లీట్ ఒక విమెన్కి కంప్లీట్ ప్రోగ్రామ్ అనమాట. మీరు అందరూ వచ్చి, ప్రతి విమెన్ వచ్చి have to enjoy there and go. Just I need your like No, but I need your name and something so that
No need to enrollment, I think. On the spot we can.
No, on the spot, how can I give medals, ma'am? So I have to prepare for the medals.
Oh, yeah, good point.
So I need you all to participate. ఎక్కడికి వెళ్ళినా మిడ్ వ్యాలీ వాళ్ళు చాలా యాక్టివ్ అని చెప్తున్నారు. <laughs> You all, I want you all to participate.
ఇప్పుడే గోడలు దూకొచ్చాం, ఇప్పుడే గోడలు దూకొచ్చాం.
<laughs> So రండి మ్యామ్, you all, మీరు అందరూ వస్తేనే నేను.
All the Mid Valley Pride women are here.
Oh super.
మా పవర్ ఏంటో చూపిస్తామండి, mid valley power.
I want you also to be there for the event. Will you come?
Yeah, sure.
Will you come?
వెళ్దామా?
Her grandmother is there here.
మంచి లంగా jacket, లంగా జాకెట్ వేసుకుని రా.
Nagaveni గారు మనవరాలు కదా.
Hold the poster. Will you hold the poster? Yeah, hold it.
అది ఎక్కడ పోయిందని భయం.
Good.
Super.
Do that wing. Wing. చెయ్యి ఒకసారి, వీడియో తీస్తారు. ఓకే.
దీనికి చీఫ్ గెస్ట్ వచ్చి నారా లోకేష్ గారు వస్తున్నారండి ఈవెంట్కి.
ఓ గ్రేట్.
తగులుతుంది ఆంటీ.
ఓకే, వావ్.
బాటిల్ ఉంది కదా. అక్కడ కదరా, మామూలుగా చేసినట్టు చెయ్యి.
బాగా చేస్తాను. Super baby. అవును.
చాలేమ్మా.
ఓకే నాన్న, చాలు.
చాలు.
ఈ పవర్.
ఆ రోజు కలిసింది మిమ్మల్ని కదా.
జుంబా గ్రూప్లో పెట్టాను.
వెంటనే రాసేసుకుంటున్నారు. Thank you so much ma'am.
Okay. Okay, అందరూ రండి.
11th May Sunday Mother's Day ఉంది. దానికి సందర్భంగా ట్రిబ్యూట్
ఎక్కడ ఎక్కడండి ఇది ఈవెంట్ ఎక్కడ?
ఇది ఎన్ఆర్ఐ సర్కిల్ దగ్గర అండి. ఎన్ఆర్ఐ జంక్షన్ ఉంది కదా, అక్కడ రోడ్డు మీదే రోడ్ బ్లాక్ చేస్తున్నాం. కంప్లీట్గా రోడ్ బ్లాక్ చేసి చేస్తున్నాము. ఇదేంటంటే 1K 3K Mother's Day సందర్భంగా మే 11వ తారీఖు సాయంత్రం 5:30కి ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర ఒక ఈవెంట్ చేస్తున్నాము, ట్రిబ్యూట్ టు మామ్ అని చెప్పి. ఇది చేనేత కార్మికుల్ని ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నాం, మంగళగిరి వీవర్స్ని ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నాము. 1K 3K sari walk అండి. లైక్ మనం ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి కొత్త బస్ స్టాండ్ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్లో స్టేజ్ దగ్గరికి వస్తాము. అక్కడ స్టేజ్ దగ్గర మొత్తం మనకి ఈవెంట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఫ్యాషన్ షో, మళ్ళీ తర్వాత డీజే ప్రోగ్రాము, ఇవన్నీ ఉంటాయి. ఈ ఫ్యాషన్ షో వచ్చి మొత్తం కంప్లీట్గా మంగళగిరి వీవర్స్ని సపోర్ట్ చేస్తూ ఆ ఫ్యాషన్ షో ఉంటుంది. డీజే ప్రోగ్రామ్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఎంజాయ్ చేయాలి. కంప్లీట్ విమెన్స్ ప్రోగ్రామ్ కాబట్టి ఒక్కరోజు వాళ్ళ కోసం జస్ట్ 2-3 అవర్స్ వాళ్ళ కోసం వాళ్ళు స్పెండ్ చేయాలన్న దీంతో చేస్తున్నాము. దీనికి వచ్చి మనకి చీఫ్ గెస్ట్ వచ్చి నారా లోకేష్ గారు వస్తున్నారు. చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ఈవెంట్లో. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇంకెవరైతే ఎన్రోల్ చేసుకోలేదో అందరూ ఎన్రోల్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.